Hi friends, welcome to my channel. Shruti నల్లపూసల ఫంక్షన్లో మీనా మీద దొంగతనం అంటగట్టాలని ప్లాన్ చేసిన శోభాకి ఊహించని షాక్ ఇచ్చిన శృతి, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటివరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. శృతి అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. బాలు ఫంక్షన్కి రావడానికి వీల్లేదని చెప్పావంట కదా మమ్మీ, ఎందుకు అలా చెప్పావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది శోభ, అతని గురించి నీకు తెలుసు కదా, తను ఏదో ఒక గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. మనకి పది మందిలో మన వాళ్ళందరి ముందు గొడవ పడితే చాలా చీప్గా ఉంటుంది బేబీ, నీకు అర్థం కాదు చెప్పినా అని అంటూ ఉంటుంది శోభ. చూడు మమ్మీ, బాలు రాకపోతే అంకుల్ రానంటున్నారు, అలాగే మీనా కూడా రానంటుంది. అసలు మా పెళ్ళికి కారణం మీనానే కదా, మీనానే మా పెళ్లి చేసింది. అలాంటి మీనా మా నల్లపూసల ఫంక్షన్కి రాకపోతే ఎలాగా? ఒకవేళ మీరు ఇలాంటి ఆంక్షలు పెడితే నీ నల్లపూసల ఫంక్షనే చేసుకోను శృతి అయితే చెప్తూ ఉంటుంది ఇక శోభతో. అప్పుడు ఇక శోభ అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటి బేబీ ఇప్పుడైనా మా మాట వినొచ్చు కదా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, అయినా మీ మావయ్య గారు రాకపోతే ఏమైంది అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక శృతి అయితే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అంటే ఇప్పుడు నీకెవరు ముఖ్యం, నేనే ముఖ్యం. ఒకవేళ రవి కూడా నా మెడలో తాళి కట్టకపోతే రవిని కూడా నువ్వు చీప్గానే చూసేదానివి. ఏదో నా మెడలో తాళి కట్టి నాకు భర్త అయ్యాడు కాబట్టి రవిని గౌరవిస్తున్నావు అంతే కదా, అసలు ఇంకా నీ బుద్ధి మారలేదని అర్థమైపోయింది, నాకు ఈ ఫంక్షన్ అవసరం లేదు అని అంటూ ఉంటుంది శోభతో శృతి అయితే. అప్పుడే ఇక శోభ అయితే, చూడు శృతి, ఒకగానొక కూతురువి, నీ నల్లపూసల ఫంక్షన్ అయినా అందరిని పిలిచి గ్రాండ్గా చేసుకోవాలని నేను అనుకున్నాను. ఆ బాలుకి అసలు కూడా తేడా పాడా తెలీదు, ఎలాగా గొడవ పెట్టుకోవాలని ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటాడు తాగుమోతూ. అలాంటి వాణ్ణి ఫంక్షన్కి పిలిస్తే మాత్రం ఖచ్చితంగా గొడవ జరుగుతుంది, అందుకనేనమ్మా పిలవలేదు అని అంటూ ఉంటే, చూడు మమ్మీ, బాలు ఎప్పుడూ డ్రింక్ చేయడం మానేశాడు, ఇప్పుడు బాలు పద్ధతిగానే ఉంటున్నాడు. అయినా బాలు మాట్లాడే దాంట్లో అర్థం ఉంటుంది అంతే తప్ప అనవసరంగా తను గొడవ పెట్టుకోవాలని ఎప్పుడూ కూడా అనుకోడు అని చెప్తూ ఉంటుంది శృతి అయితే. సరే శృతి, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఫంక్షన్కి రమ్మని చెప్పు, ముఖ్యంగా బాలుని అని అంటూ శోభ అయితే పర్మిషన్ ఇస్తుంది. దాంతో ఇక శృతి అయితే thank you mummy అని ఫోన్ అయితే పెట్టేసి బయటికైతే వెళ్తుంది. బయటికి వెళ్ళి, ఆంటీ మా అమ్మని నేను అడిగాను, బాలుని రావడానికి ఫంక్షన్కి ఒప్పుకుంది, మామయ్య మీరు రాకపోతే ఎలా చెప్పండి అని అంటూ సత్యాన్ని బ్రతిమలాడుతుంది శృతి. అలాగే మీనాని కూడా ఇక బాలు దగ్గరికి వెళ్ళి, మీరు రాకపోతే మీనా అంకులు కూడా రానని చెప్తున్నారు, మీరే ఎలాగైనా రావాలి, మనసులో ఏమీ పెట్టుకోవద్దు అని అంటూ శృతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే తల ఊపుతుంది ఒప్పుకోమని. దాంతో ఇక బాలు అయితే వస్తాను డబ్బుడమ్మా అని అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే వామ్మో ఈ శృతి మామూలుది కాదుగా అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక రోహిణి అయితే వస్తుంది. నల్లపూసల ఫంక్షన్ మరో రెండు రోజుల్లో మొదలవుతుంది, మరి మీ నాన్నకి ఫోన్ చేసి చెప్పావా అని అడుగుతూ ఉంటే, చేశానత్తయ్య, మా మా డాడీ వస్తానని చెప్పారు అని అంటూ ఉంటుంది రోహిణి. అది విని ఎంతో ఆనందపడుతుంది ప్రభావతి. ఆ రోజే మనోజ్కి కంపెనీ కూడా పెట్టించమని నువ్వెలాగో అడగవు కదా, నేనే మీ నాన్నని అడిగేస్తాను, ఆ డబ్బులైనా ఇచ్చి వెళ్ళమంటాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు అది విని రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. భగవంతుడా, ఈ గండం నుంచి నువ్వే గట్టెక్కించాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే రోహిణి అయితే లోపలికి వెళ్ళి, నాకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు, ఏం చేయాలో తెలియడం లేదు అని అనుకుంటూ ఏడుస్తుంది రోహిణి. తర్వాత ఇక సురేంద్ర అయితే శోభాతో అంటూ ఉంటాడు, వాళ్ళని అవమానిస్తాను, ఆ కుటుంబాన్ని ముక్కలు చేస్తాను అని చెప్పి ఏదేదో చెప్పావు కదా, ఇప్పుడు చూడు శృతియే వాళ్ళ తరపున మాట్లాడుతుంది, వాళ్ళు రాకపోతే ఫంక్షనే చేసుకోనంటుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. మన ప్లాన్ సక్సెస్ అవుతుందో లేదో అర్థం కావడం లేదు అని అనగానే చూస్తూ ఉండండి, ఆ సత్యానికి బాలుకి ఎలాంటి అవమానం ఎదురుపడుతుందో అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఇక అందరూ కూడా ఫంక్షన్లకైతే రెడీ అయ్యి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఫంక్షన్కి సురేంద్ర తన ఫ్రెండ్ని పిలుస్తాడు. తన ఫ్రెండ్ని పిలిచి, నువ్వు నేను చెప్పినట్టు చేయాలి, అర్థమవుతుందా అని అంటూ ఉంటే, చూడ్రా నేను ఎలాంటి మర్యాద చేయమంటే చేయలేదు కానీ అవమానించమంటే ఇట్టే అవమానించేస్తాను అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే సురేంద్ర అయితే, అవమానించడంలో మామూలు అవమానం కాదు, వెంటనే వాళ్ళు పరిగెత్తుకుంటూ పోవాలి అని సురేంద్ర అంటూ ఉంటాడు. తరువాత ఇక శృతి అందరూ కూడా రావడంతో చాలా ఆనందపడుతూ ఉంటుంది శోభ అయితే. అమ్మ శృతి, నువ్వు ఆ గదిలోకి వెళ్ళు, రోహిణి నువ్వు ఈ గదిలోకి వెళ్ళు అని అంటూ ఉంటుంది శోభ. వెళ్ళి రెడీ అవ్వండి అని అనగానే అప్పుడే ఇక మీనాని అంటూ ఉంటాడు సత్యం. అమ్మ మీనా, రోహిణి ఎలాగో బ్యూటీషియనే, తనకి ఫ్రెండ్ కూడా ఉంది, నువ్వు వెళ్ళి శృతిని రెడీ చెయ్యమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే శోభ అయితే నువ్వేమీ శృతి రూమ్లోకి వెళ్ళాల్సిన పని ఉండదులే మీనా, బయట ఏదో ఒక పని చూసుకో, ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా అని అంటూ ఉంటుంది శోభ. అమ్మ శృతి, నీ కోసం నీ ఫ్రెండ్స్ వచ్చారు, నీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకో, అలాగే బ్యూటీషియన్ని కూడా పిలిపించాను అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే విన్నావు కదా మీనా, బ్యూటీషియన్ని పిలిపించారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారంట, ఇంకా నువ్వెందుకు కల కంగారు పడిపోతున్నావు, రా మిగతా పనులన్నీ చూసుకుందాము అని బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. చూడు, ఇక్కడ మనం అందరినీ చూసుకోవడానికి వచ్చాము అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం అయితే గమనిస్తూనే ఉంటాడు సురేంద్రని పలకరిస్తాడా లేదా అని. అప్పుడే ఇక ప్రభావతి అయితే వెళ్ళి పలకరించండి అని అంటూ ఉంటుంది సురేంద్రని. తరువాత శోభ కూడా వెళ్ళి పలకరించండి, తప్పు మన వైపు ఉందని వేలెత్తి చూపించుకోకూడదు అని అంటూ ఉంటుంది శోభ. ఎలా ఉన్నావు సత్యం అని అంటూ ఇద్దరు ఒకరికొకరు పలకరించుకుంటారు. మనసులో ఒకరి మీద ఒకరికి కోపం ఉన్నా సరే పైకి నవ్వుతూ పలకరించుకొని ఇక వెనక్కైతే వెళ్ళిపోతారు. అప్పుడే ఇక సత్యం బాలుని ఎలాగైనా సరే మీరు అవమానించాల్సిందే అని అంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చూపిస్తాడు సత్యాన్ని బాలుని. ఇంతలో ఇక సత్యం బాలు ఇద్దరూ కూడా అక్కడక్కడే ఉంటారు. అక్కడక్కడే సత్యం బాలు ఉంటే అప్పుడు వాళ్ళు సత్యం దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు సురేంద్ర ఫ్రెండ్ అయితే. ఇక సురేంద్ర ఫ్రెండ్ సత్యం పక్కన కూర్చొని కాలు మీద కాలేసుకొని ఇక సత్యానికి అసౌకర్యంగా ఉండేలా ప్రవర్తిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక సత్యం అయితే ఏమయ్యా అసలు ఆ కాలు ఊపడం ఏంటి, ఆ కూర్చోవడం ఏంటి, కొంచెం మర్యాద ఇవ్వు అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటయ్యా నాకు ఇదే అలవాటు, కూర్చుంటే కూర్చో లేకపోతే వెళ్ళిపో అని అంటూ గసురుకుంటాడు. అప్పుడే ఇక బాలు అయితే నాన్న అతనికి అదే అలవాటంట, కాలు మీద కాలేసుకొని ఊపుకోపోతే ఆ కాళ్ళు ఊడిపోతాయేమో అని భయమేమో, నువ్వు రా నాన్న పక్కకి అని సత్యమని బాలు అయితే తీసుకెళ్తాడు. చూడండి, మీరు ఫంక్షన్ అయ్యే వరకు కూడా నోరెత్తి మాట్లాడడానికి వీల్లేదు, నోరుని తాళం వేయండి, నోటికి నోటి మీద వేలేసుకోండి, ఏ మాట కూడా నోట్లో నుంచి బయటికి రాకూడదు అని మీనా అయితే కండిషన్ పెడుతుంది బాలుకి. సరే మేడం గారు, మీరు చెప్పినట్టే నోటికి తాళం వేస్తాను అని అంటూ బాలు అయితే ఇక మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. తరువాత ఇక భోజనాల దగ్గర కూర్చొని ఉంటారు సత్యం బాలు. అప్పుడే ఇక భోజనం దగ్గర కూర్చొని ఉండగా వాళ్ళు భోజనానికి కూర్చున్నారు. ఇప్పుడు మనం భోజనం చేయడానికి కూర్చున్న వాళ్ళని పైకి లేపేస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి కోపం వస్తుంది, మీరు వెళ్ళి వాళ్ళని పైకి లేపేయండి అని అంటూ ఉంటే అప్పుడు ఇక సురేంద్ర ఫ్రెండ్స్ ఆ భోజనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడైతే ఆ కుర్చీలో కూర్చున్న సత్యం బాలు కూడా ఉండరు. వాళ్ళిద్దరూ లేకపోయేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు వాళ్ళు. ఇదేంటి వాళ్ళు లేరు కదా, ఇప్పుడు వాళ్ళు లేరు కదా, మనమే వెళ్ళి కూర్చున్నాం అని సురేంద్ర ఫ్రెండ్స్ ఇద్దరు కూడా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత అప్పుడే బాలు సత్యం ఇద్దరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, అదేంటి మా సీటులో మీరు కూర్చున్నారు, ఓసారి లేవండి, పైకి లేవండి అని అంటూ ఉంటాడు బాలు. అయితే సత్యం కూడా అలాగే మాట్లాడేసరికి వాళ్ళు ఒక్కసారే పైకి లెగుస్తారు. రండి బాబు కూర్చోండి అని చిన్న పిల్లల్ని తీసుకువచ్చి బాలు సత్యం ఇద్దరూ కూడా భోజనం అయితే వడ్డిస్తూ ఉంటారు. అప్పుడే అది చూసి సురేంద్ర, అసలు మిమ్మల్ని నేను ఎంతలా చెప్పాను వాళ్ళని అవమానించమని, కానీ మీరు అవమానించడం లేదు అని అంటూ ఉంటే, మేము అడుగడుగున అవమానిస్తూనే ఉన్నాం, కానీ వాళ్ళు అవమానాలు తట్టుకుంటున్నారు, ఓపికతో ఓర్చుకుంటున్నారు, ఇక వాళ్ళని అవమానించడం మా వల్ల కాదు అని సురేంద్ర ఫ్రెండ్స్ అయితే చేతులెత్తేస్తారు. ఇక మరో పక్క శోభ అయితే ఈ మరో ఇద్దరు రౌడీ లాంటి వ్యక్తులని అక్కడికి పిలిపిస్తుంది. బాలుని చూపించి మీరేం చేస్తారో తెలీదు, వాడికి నరకం ఏంటో చూపించాలి అని అంటూ వాళ్ళకైతే డబ్బులు ఇచ్చి పురమాయిస్తుంది. అప్పుడు ఇక బాలు అయితే ఒక పక్కన కూర్చొని ఉంటాడు. అలా బాలు ఒక పక్కన కూర్చొని ఉండగా అప్పుడే ఇంకా బాలు పక్కకు వెళ్ళి శోభ పెట్టిన మనుషులైతే కూర్చుంటారు. ఇక బాలు కాలు మీద కాలేసుకొని ఒక కాలు కింద పెట్టుకొని కూర్చుండగా బాలు కాలుని గట్టిగా తొక్కుతూ ఉంటాడు రౌడీ అయితే. అలా గట్టిగా తొక్కడం చూసి బాలు కూడా నొప్పి వచ్చి పైకి అరవకుండా అలా మౌనంగా ఉంటాడు. కాసేపటికి నొప్పి తట్టుకోలేక స్వామి శరణం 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 అంటూ గట్టిగా అరుస్తాడు బాలు. అప్పుడే ఇక వెంటనే అతను కాలైతే తీసేస్తాడు. ఇక తీసేయడంతో ఇక శోభ అయితే వీళ్ళు ఎన్ని అవమానాలైనా తట్టుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. మేడం, నేను ఎంత గట్టిగా తొక్కినా సరే కనీసం అబ్బో అమ్మో అని ఒక్క మాట కూడా అతను అనలేదు మేడం అని అంటూ ఉంటే, గట్టిగా తొక్కితే ఎందుకు అనడు బాబు, నువ్వు గట్టిగా తొక్కలేదు, పై పైన తొక్కుంటావు, నొప్పొస్తే ఎవరైనా సరే గట్టిగానే అరుస్తారు, మరి గట్టిగా అరవకుండా మరి ఎందుకు కాలు తీసేసావు నువ్వు, ఇంకా కాలు తొక్కిపెట్టి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది శోభ. శరణం శరణం అని స్వామి పేరు తెలిస్తే ఎవరని అలా తొక్కుతారు మేడం, నాకే కదా పాపం అని అంటూ ఉంటాడు అతను. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు సరిగ్గా తొక్కలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని శోభ ఆయన్ని కాలు తొక్కుతాడు రౌడీ. నేను ఇలాగే తొక్కాను మేడం అంటూ శోభ కాలు తొక్కంగానే అబ్బా అని గట్టిగా అరుస్తుంది. నీకేమన్నా మతిపోయిందా, నా కాలునేంటయ్యా ఇలా తొక్కావు అని అంటూ ఉంటుంది శోభ. ఇక ఆ మాట విని రౌడీ అయితే, మేడం అతన్ని అవమానించడం నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు. అతనైతే అలా వెళ్ళిపోయిన తర్వాత శోభ ఎలాగైనా అవమానించాలని చూస్తూనే ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా నల్లపూసల తంతుకి ముహూర్తం దగ్గర పడడంతో శోభ అయితే ఇక తులసి మాలల్ని అయితే తెప్పిస్తుంది. తులసి మాలల్ని తెప్పించడంతో అప్పుడే అక్కడ ఉన్న కొంతమంది అదేంటమ్మా తులసి మాలలు తెప్పించావు అని అడుగుతూ ఉంటారు. ఇది మా ఇంటి ఆనవాయితీ, అందుకని మా ఇంటి ఆచారం ప్రకారం తులసి మాలలే వెయ్యాలి అని చెప్పి తీసుకువెళ్తుంది తులసిమాలని శృతి దగ్గరికి. అయితే అలా శృతి దగ్గరికి తీసుకువెళ్ళాక, ఏంటి మమ్మీ అసలు ఈ తులసి దండ ఎవరైనా వేసుకుంటారా అని అడుగుతూ ఉంటే, చూడు ఇది మన ఇంటి ఆచారం, నువ్వు వేసుకోవాల్సిందే అని శోభ అంటుంది. నగలన్నీ పెట్టుకున్నావా అని అంటూ ఉంటే, పెట్టుకున్నాను మమ్మీ, అయినా ఇన్ని నగలు ఎందుకు నాకు చెప్పు, నేను మామూలుగానే సింపుల్గా ఉంటాను, నువ్వేమో ఇన్ని నగలు వేసుకొని అంటున్నావు అని అంటూ ఉంటే, వేసుకోమ్మా నీకోసమే కదా ఇవన్నీ చేయించింది అని అంటూ ఉంటుంది శోభ. ఇక శోభ అలా అన్న తర్వాత అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, నాన్న ఇక్కడ మనల్ని అవమానించాలనే చూస్తున్నారు తప్ప ఎవ్వరూ కూడా మనల్ని గౌరవించడం లేదు అని అంటూ ఉంటే, రే కొంచెం సేపు ఓపిక పడితే మన ఇంటికి మనం వెళ్ళిపోతాము, ఇక గొడవ ఏమీ జరగదు అని అంటూ ఉంటాడు సత్యం. నాకు అర్థం కావడం లేదనుకుంటున్నావా అని సత్యం అనేసరికి ఇక బాలు కూడా మౌనంగా ఉంటాడు. తరువాత ఇక ప్రభావతి అయితే కాస్ట్లీ దండలు పూల దండలు అయితే తెప్పిస్తుంది. అప్పుడే ఇక అది చూసి మీనాక్షి అడుగుతూ ఉంటుంది, ఇంట్లోనే పూల దండలు చక్కగా అల్లే కోడలుండగా నువ్వేంటి ప్రభావతి బయట నుంచి తెప్పించావు అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక బాలు ఆ వాళ్ళ ఇద్దరు మాటలు వింటూ ఉంటాడు. అసలు మీనా ఎక్కడ పూలు బాగా కడుతుంది, పూల దండలు బాగా ఎక్కడ అల్లుతుంది, ఏదో అలాగా మాట్లాడేస్తారు అంతే వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి చెప్పంగానే అప్పుడే ఒక్కసారి బాలు అయితే, అవును మరి ఈవిడికి బాగా తెలుసు పూలమాల గురించి, ఎప్పుడూ మీనాని ఆడిపోసుకుంటూనే ఉంటుంది అని బాలు అనుకుంటూ ఉంటాడు. తరువాత పూలదండలు తీసుకొని శృతి గదికి అయితే వెళ్తుంది.
ప్రభావతి. అలా శృతి గదికి పూలమాల తీసుకువెళ్ళిన తర్వాత ఆ పూలమాలను తీసి చూసి ఇదేంటి ఇది తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, నేను శృతి రోహిణి గురించి కాస్ట్లీ పూలదండలు ఆర్డర్ ఇచ్చాను, అవి వచ్చినాయి, శృతి ఈ దండలు వేసుకోమ్మా అని అంటూ ఉంటే, లేదు లేదు శృతి వేసుకోవాల్సింది తులసిమాల, అదే మా ఆచారం సాంప్రదాయం అని అంటూ ఉంటే, అదేం ఆచారం అదేం సాంప్రదాయం, అయినా మీ ఆచారం కాదు మా ఆచారమే పాటించాలి, మేము పూలదండలే వేస్తాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే మా ఆచారాలకి సాంప్రదాయాలకి మీరు గౌరవం ఇవ్వరా, మర్యాద ఇవ్వరా అని అడుగుతూ ఉంటుంది శోభ. చూడండి, ఇప్పుడు శృతి మీ మీ కూతురు కావచ్చు, కానీ మా ఇంటి కోడలు కాబట్టి మా ఇష్ట ప్రకారమే జరగాలి అని ప్రభావతి శోభ ఇద్దరు కూడా వాదన పెట్టుకుంటారు. అప్పుడే శృతి అయితే, చూడండి అంటే మా మమ్మీ సాంప్రదాయం అంటుంది కదా అని నేను ఈ తులసిమాల వేసుకుంటాను అని ముందు తులసిమాలను వేసుకుంటుంది. తర్వాత ప్రభావతికి కోపం రాకుండా పూలమాలను కూడా శృతి వేసుకుంటుంది. ఇప్పుడు ఇద్దరు తీసుకువచ్చిన దండల్ని వేసుకున్నాను, ఇప్పుడు మీకు ఓకేనా అని శృతి అయితే అంటూ ఉంటుంది. ఇది ఇక ఇద్దరు కూడా ఆనందపడుతూ ఇక బయటికైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా శృతి అయితే టైం అవుతుందని బయటికి వస్తుంది. నల్లపూసల తంతు అయితే ముగుస్తుంది. నల్లపూసల తంతు ముగిసిన తర్వాత అప్పుడే శృతి అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, మమ్మీ నేను నా ఫ్రెండ్స్తో రవితో బయటికి వెళ్తున్నాను, మళ్ళీ ఒక అరగంటలో వచ్చేస్తాను అని అంటూ ఉంటే, ఇంతమంది ఉన్నారు కదమ్మా, ఈ ఫంక్షన్ వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది శోభ. ఒక అరగంటలో వచ్చేస్తాను మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరే అయితే మెళ్ళో అవన్నీ కూడా తీసేసి వెళ్ళు, జాగ్రత్తగా గదిలో సూట్ కేసులో పెట్టు అని శోభ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే లోపలికి వెళ్ళి ఆ పూల దండలు అన్నీ కూడా తీస్తుంది. అలా పూల దండలు తీసేటప్పుడు తులసి మాలలో చైన్ అయితే బంగారపు చైను ఇరుక్కుంటుంది. అది గమనించుకోదు శృతి అయితే. తర్వాత నగలన్నీ తీసి బాక్స్లో పెట్టి ఇక తను తలుపు వేసుకొని బయటికైతే వెళ్ళిపోతారు. అవును, శృతి ఎక్కడా కనిపించడం లేదు, శృతిని రమ్మని చెప్పండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే శృతి కోసమని గదిలోకి వస్తుంది. గదిలో అయితే శృతి అయితే ఉండదు. గదిలో శృతి కనిపించకపోయేసరికి అప్పుడే ఇక బయటికి వెళ్ళబోతూ ఉండగా తులసి మాలకి చైన్ అయితే పట్టుకుని ఉంటుంది. అది చూసి అయ్యో శృతి మాల తీసేటప్పుడు చూసుకోలేదనుకుంటా అని అనుకుంటూ చైన్ని తీస్తూ ఉంటుంది. ఇంతలో సురేంద్ర అయితే అక్కడికి వస్తాడు. నా కూతురు రూమ్లో ఏం చేస్తున్నావు నువ్వు అని సురేంద్ర అయితే అడుగుతూ ఉంటాడు మీనాని. బంగారపు చైను తులసి మాలకి ఇరుక్కుపోయింది, అది తీసి శృతికిద్దామని అని అంటూ ఉంటుంది మీనా. శృతికిద్దామని అనుకున్నావా, లేకపోతే నేను కనిపించకపోతే కొట్టేసి వెళ్ళిపోదామనుకున్నావా అని అంటూ ఉంటాడు సురేంద్ర. అది కాదు అంకుల్, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో శోభ అయితే వస్తుంది. శోభ కూడా మీ బుద్ధులు మాత్రం మారలేదు అని తిడుతూ ఉంటుంది మీనాని. అప్పుడే ప్రభావతి ఏంటి మీనాని ఏంటంటున్నారు అని ప్రభావతి వస్తుంది. చూసారా, మీ కోడలు మధ్యతరగతి బుద్ధులు పోనిచ్చుకోలేదు, ఇవన్నీ కూడా ఆ లో క్లాస్ బుద్ధులే. ఈ నగల్ని దొంగతనం చెయ్యాలనుకుంటుంది, పైగా దండలు ఇరుక్కుంది, అలాగిలాగా చెప్తుంది అని అంటూ ఉంటే, లేదా అంటే నేను చెప్పేది వినండి, నేను దొంగతనం చెయ్యాలనుకోలేదు అని మీనా ఎంత చెప్పినా శోభ సురేంద్ర ఇద్దరూ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు మీనా గురించి. అప్పుడే ఇక మీనా గురించి అలా మాట్లాడేసరికి ఒక్కసారి మీనా ఏడుస్తూ బాలు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక బాలుని కౌగిలించుకొని తనకి దుఃఖం ఆడ ఆగక ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు. చెప్పమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం కూడా. మీ కోడలు దొంగ దొంగతనం చేసింది అని శోభ అందరి ముందు మీనాని దొంగ అంటుంది. అప్పుడు అది విని సత్యం నోరు అదుపులో పెట్టుకోండి, మా మీనా అలాంటిది కాదు అని అంటూ ఉంటాడు సత్యం. మీ కోడలు దొంగతనం చేస్తుండగా మేం చూసాము అని అంటూ ఉంటుంది శోభ. నే మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాము, మమ్మల్ని అవమానించాలని గొడవ పెట్టుకోవాలని మీరు చూస్తున్నారని మాకు తెలుసు, అయినా ఓపికతో సహనంతో భరించాము. ఇప్పుడు మా కోడల్ని దొంగ అన్నారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని సత్యం గట్టిగానే దెబ్బలాడతాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే వాళ్ళు కల్లారా చూసామని చెప్తున్నారు కదండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు నోరు మూసుకో ప్రభావతి, మన కోడలి గురించి వాళ్ళు ఏదో ఊగుతూ ఉంటే నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? మీనా ఎలాంటిదో నీకు తెలీదా? నోటికొచ్చినట్లు వాళ్ళు కోటీశ్వర్లు కదా అని వాళ్ళకి సపోర్ట్ చేయకు అని అంటూ సత్యమైతే తిడుతూ ఉంటాడు ప్రభావతిని. అయినా ఇలాంటి వెధవల్ని ఫంక్షన్కి రానివ్వడమే మేము చేసిన తప్పు అని సురేంద్ర మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే సురేంద్రని కొడతాడు. అప్పుడే సురేంద్రని కొట్టడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే బాలు ఆగురా, నువ్వు నా కోడలు దొంగ అని అన్నావంటే నీకు మర్యాదగుండదు అని అంటూ ఉంటే, ఏంటయ్యా నీకిచ్చే మర్యాద, చిచ్చి మీలాంటి వాళ్ళకి ఇంటికి కూతుర్ని కోడలుగా పంపించాం చూడండి, అదే మా బుద్ధి తక్కువ. మీలాంటి ఇలాంటి లోలెస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం తెలుస్తుందిలే మా గురించి, మీ బుద్ధులే అంతా అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక మళ్ళీ కొడతాడు బాలు. ఇంతలో శృతి అయితే వస్తుంది. అలా శృతి వచ్చిన తర్వాత అప్పుడే సురేంద్రని బాలు కొట్టడం చూసి ఇక అడుగుతూ ఉంటుంది, ఏంటి ఏం చేస్తున్నావు, మా నాన్ననే కొడతావా అని శృతి అయితే గట్టిగా అరుస్తుంది. చూసావా, వీణ్ణి ఫంక్షన్కి వద్దని చెప్తే నువ్వే కావాలని ఇక్కడ ఫంక్షన్కి పిలిపించావు, ఇప్పుడు చూడు వీడి బుద్ధి మార్చుకోలేదు, మీ నాన్నని పది మందిలో ఎలా కొడుతున్నాడో అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఏంటి బాలు, అసలు ఎందుకు నా తండ్రిని కొట్టాలనుకున్నావు నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటుంది. ప్రభావతి, మీరు ఆగండి అంటే, మీనా నువ్వైతేనే కరెక్ట్గా చెప్తావు చెప్పు అని అనగానే నింద తన మీద వేశారు కదమ్మా, తనే మీ నోరిప్పి నిజం చెప్తుంది, తను ఎంత బాధపడుతుందో ఎంత నరకం అనుభవిస్తుందో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా జరిగిందంతా చెప్పడంతో, మమ్మీ డాడీ మీరు అనుకున్నట్టు మీనా అలాంటిది కాదు, మీనా ఎలాంటిదో నాకు తెలుసు, నిజంగానే ఆ చైను ఆ తులసి మాలలో ఇరుక్కొని ఉంటుంది, తను తీయాలని చూస్తుంది తప్ప దొంగతనం చేసే మనిషి కాదు. ఒక మనిషి గురించి పూర్తిగా తెలియకుండా పది మంది ముందు ఆ మనిషిని దొంగ అంటే మాత్రం ఎలా ఉంటుంది, అందుకని వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారు అని చెప్పి శృతి అయితే మీనా తరపునే మాట్లాడుతూ ఉంటుంది. అది విని సురేంద్ర శోభ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సురేంద్ర అంటూ ఉంటాడు, చూసావుగా నీ కూతురు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది, అంటే మనం తప్పు చేశామని వాళ్ళు తప్పు చేయలేదని అర్థం అని సురేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.